హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మేము నైట్ వచ్చేసరికి అలా టెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఫుల్ వర్షము వచ్చిన దగ్గర నుండి ఒకటే వర్షం అనమాట. మా చెట్లన్నీ చూడండి ఎలా పడిపోయాయో. మొత్తము పువ్వులు, నూరు వరాల చెట్టు కూడా చాలా అంటే చాలా పెద్దగా అయిపోయి పువ్వులు అయితే పూసింది. మందార పువ్వులు, నూరు వరాల పువ్వులు, సన్నజాజి చెట్టు కూడా మస్తు మొక్కలు అయితే వేసిందనమాట. కూరగాయలు కూడా చూడండి, ఇవన్నీ వంకాయల చెట్లు, ఇవన్నీ గులాబీ పువ్వులు కూడా బాగా పూసాయి, మొగ్గలు అయిపోయాయి. రోజు పువ్వులు పూస్తున్నాయి అంటే. అలానే నూజివీడు నుండి మామిడికాయలు తెచ్చాము, అవి తీని ఇల్లు పెట్టేస్తే మామిడి మొక్కలు అయితే వచ్చాయన్నమాట. మూడు చెట్లు అయితే మొలిసాయి. ఇక వంకాయలు కూడా ఉన్నాయి చెట్టు నిండా. చెట్టు వంకాయలు చూడండి, మొత్తం వర్షానికి అయితే ఈ సందులో ఉన్న చెట్లన్నీ ఇలా పడిపోయాయి అనమాట. అప్పుడు వేసిన వన్ ఇయర్ దాటిపోయింది ఈ వంకాయ చెట్లు వేసి. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నవి చూడండి. ఫుల్ వర్షం అయితే పడుతుంది. మరి ఇక్కడ పైనుండి నీళ్ళన్నీ చూడ ఎలా వస్తున్నాయి. చెట్లన్నీ అయితే అయితే వంగిపోయాయి. బచ్చల కూర, వంకాయలు, బంతి చెట్లు ఇవన్నీ చూడండి. బీరకాయలు, అదే కాకరకాయలు కూడా వచ్చాయి, పిందెలు వేసినాయి కాకరకాయలు, బచ్చల కూర, చిక్కుడుకాయలు, బొబ్బరికాయలు కూడా వచ్చేసాయి. ఇవి చూడండి, పువ్వులు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి అని ఉండే అసలు. నాకు ఇష్టం ఈ పువ్వులు. నేను ఎప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు దేవుడికి పెట్టుకునేదాన్ని పువ్వులు అయితే. నాకు పువ్వులు కొనే పని లేకుండా రోజు పువ్వులు వెళ్ళాయి. ఈరోజు అయితే మందార పువ్వు కూడా, ఎల్లో కలర్ మందార పువ్వు కూడా చాలా అంటే చాలా బాగుంది, గులాబీ పువ్వు లాగా ఉంది. ఇటు పక్కన ఖాళీ ప్లేస్ ఉందండి. మొన్న మౌనిక వాళ్ళు ఇదంతా క్లీన్ చేశారు. ఇంకా వర్షం చూడండి ఎంతగానో వచ్చిందో. ఇక్కడ పక్కన నీళ్ళన్నీ ఆగాయి. గులాబీ పువ్వులు కూడా పూసాయి. అటు చెట్టు అంతా అటు పడిపోయింది గాలిదుమ్ముకి. గులాబీ పువ్వులు వచ్చాయి. మొత్తము చెరువులాగే ఉండిపోయింది మా ఇంటి పక్కనైతే. ఖాళీ ప్లేస్ ఉండటం వల్ల మొత్తం నిండిపోయింది ఇదంతా. అటు కూడా ఖాళీ ప్లేస్ ఉంది పార్క్కి వెళ్ళి, అదంతా చూడండి అలా నిండిపోయిందో వర్షంతో అనమాట. మా తులసి చెట్టు, ఉసిరి చెట్టు, అలానే మారేడు చెట్టు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి వర్షానికి. సన్నజాజి చెట్టు, ఇవన్నీ చెట్లు పెద్దగా అయిపోయాయి. చాలా అంటే చాలా మంది ఇంట్లో మనుషులు ఉంటే ఇల్లంతా ఊడవటం తోడటం ఇదంతా చేస్తారండి. ఎవరు లేకపోయేసరికి చెట్లు కూడా చూడండి పనామని పెట్టాం కానీ బయట ఊడ్చాలి వెళ్ళిపోయింది. మొత్తం ఇల్లంతా బూజులు బట్టి ఎక్కడిదక్కడే ఉండిపోయింది. ఈసారి టూ డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు కడవ తెగిపోయాయి. మా మనీ ప్లాంట్ చెట్టు చూడండి, ఇక్కడ ఉన్నప్పుడు బియ్యం నీళ్ళు, దోసపిండి రుబ్బేటప్పుడు నీళ్ళన్నీ పోయటం వల్ల చెట్టు గుబురుగా బాగా అంటే బాగా వచ్చేది.
గాలి దుమ్ముకి ఇదంతా పడిపోయిందండి, కింద దాకా పై దాకా ఉంది, అటువైపు మొత్తం పడిపోయింది. బయట వాతావరణం చల్లగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ వర్షము రెండు రోజులు ముసురు పెట్టి వస్తుంది అనమాట. ఫస్ట్ టైం khammam లో ఇంతగానో వర్షం రావటం. ఇదంతా శుభ్రంగా ఊడ్చేసి ఇప్పుడు ఇల్లంతా తూడవాలండి. మొత్తం చూడండి గడపలు కూడా నేను లేను కదా, పసుపు బుయ్యకలా అయిపోయాయి గడపలు. ఇల్లంతా ఊడ్చేసి ఒకసారి తూడవాలి. ఓవరాల్గా మా హాలంతా ఇలా ఉంది. గ్యాస్ అంతా శుభ్రంగా తూడ్చేసి పసుపు కుంకుమ అయితే పెట్టాను అనమాట. ఇటువైపు అయితే టీ అయితే పెట్టుకున్నాను. ఉదయం లేచేసి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకొని తూడ్చుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇక పూజ అయితే చేసుకున్నాను అనమాట. చూసారు కదా, దేవుని సామాన్లు కొన్ని అయితే క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. మా గుడిని చాలా మిస్ అవుతున్నాం. ఇంట్లో ఉంటే రోజు రెగ్యులర్గా పూజ చేసుకొని పూజా మందిరం మొత్తం నీట్గా చేసుకునేదాన్ని. ఇప్పుడు స్కూల్స్ ఉండడం వల్ల అటు ఇటు నాకు కుదరటలేదు. ఇక ఈరోజు అయితే ఇలా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది మా పూజా మందిరము. గడపలు అయితే శుభ్రంగా కడిగేసి నీట్గా పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. ముగ్గు నిండుకుందండి, ముగ్గు అయితే లేదు. బయట ఫుల్ వర్షం పడుతుంది. ఇక మా ఉసిరి చెట్టు, తులసి చెట్టు, మారేడు చెట్టు అనమాట. వర్షానికి పచ్చగా చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఉంటే పసుపు రాసి కుంకుమ ఇవన్నీ పెట్టేదాన్ని.
దూరం నుంచి నీళ్ళు వచ్చినంత బాగున్నాయి కదా.
ఇంకా వర్షం పడుతుంది కదా, అసలు కుంకుమ రాయటానికి పసుపు పెట్టడానికి కూడా లేదనమాట. పూజ చేసి ఇక్కడ అగరొత్తులు అయితే పెట్టేసుకుంటున్నా. ముగ్గు వేయటానికి కూడా లేదనమాట, మొత్తం వర్షం పడుతుంది.
నువ్వు హైదరాబాద్ నుంచి అంత బాగున్నాయి కదా.
మా చెట్టు కాకరకాయలండి, ఒక పావు కిలో అయితే వెళ్తవి. తర్వాత కోసేసుకుంటా. కాకరకాయలు చాలా ఉన్నాయి ఇటువైపు, లోపల ఉన్నాయి కాకరకాయలు. ఇక్కడ ఉన్నన్ని రోజులైతే పూలు కొనలేదండి నేనైతే పూజకి. రోజు పూలు వచ్చాయి చూడండి. అక్కడైతే రోజు పూలు కొనుక్కోవాలి.
నడుస్తుంది ఫోన్లో,
ఎంత బాగుందో కదా కలరు, నాకు ఇష్టం ఈ పూలు అంటే. మదన్ని అయితే ఇప్పుడే లేచి బ్రష్ చేస్తున్నారు. మా పక్కనైతే చెరువులాగే నిండిపోయింది చూడండి, మొత్తం అదంతా నిండిపోయింది.
నీ ఫోన్ నడుస్తుంది, ఫోన్ నడుస్తూ ఉంది.
నేనైతే మా వారైతే ఇప్పుడే లేచారనమాట. ఫోన్ తడుస్తుందని ఆయన గోల అయింది.
నాకు కూడా ఏంది నా ఫోను, ఫోన్ ఇవ్వు.
వస్తున్నా.
మన మామిడి గారు
చెట్లన్నీ పడిపోయాయి, వంకాయ చెట్లన్నీ. అయ్యయ్యో మా ఇల్లు చూడు వర్షానికి, మా ఇల్లు చూడు వర్షం.
అయ్యో పెద్ద పెద్ద చెట్లే పడిపోతున్నాయి, వంకాయ చెట్లకు బాధపడుతుంది ఇప్పుడు ఏమో.
అయ్యయ్యో మా ఇల్లు చూడు ఇల్లు అయిపోతే ఎలా అయిపోయిందో.
అమ్మో
అన్న గొడుగులో ఒకసారి
మళ్ళీ ఎక్కడికి? ఇగో గోంగూర చెట్లకు చూపించు.
వేప తిరిగిపోయింది గోంగూర చెట్లు.
ఇగో
వర్షం కారు తడుతుందని నైట్ అయితే కారు తెచ్చిపెట్టు అలా గొడుగు పట్టారు నా యాప మంటలు
మళ్ళీ గోంగూర చెట్లకు చూపించాను.
గాలి గాలికి ఎగిరిపోతుంది గొడుగు.
గోంగూర వస్తా నాకు
పడిపోయింది చూడండి. గోంగూర నైటే బాగుంది అనుకున్నాం, గోంగూర కొమ్మలన్నీ ఇరిగిపోయినాయి. మా గోరింటా చెట్టు అండి, గోరింటాకైతే మస్తు పండిద్ది.
అయ్యా నైటే మంచిగా ఉంది అనుకున్నాంగా.
ఇది కూడా గాలికి ఇలా పడిపోయాయి, పెద్ద పెద్ద చెట్లే పడిపోతున్నాయి.
ఆహా, మనం నైట్ వచ్చినప్పుడు
అవును, ఇదనమాట మా బజార్. చూడండి వర్షానికి పచ్చగా ఎంత బాగుందో గ్రీనర్గా. మా వెంచర్ సూపర్ ఉంది. పూలు అక్కడ ఉన్నాయి, గన్నేరు పూలు. చెట్టు మొత్తం పడిపోయింది బరువుకి.
ఏ చచ్చిపోతుంది. అమ్మో,
అన్నయ్య మా పూలు ఎలా వచ్చాయి, చెట్లన్నీ వర్షానికి పడిపోయాయి కింద మొత్తం. మందార చెట్టు.
ఇక నేను ఆడ కట్టనేసింది, కట్టనే ఫోన్ దెబ్బలు వచ్చింది వెళ్ళిపోయింది.
ఏం చేసుకుంటావు?
ఈ వ్యాపారం బయట గేట్ దగ్గర దేవుడి దగ్గర పెట్టామని వ్యాపారం తెచ్చుకున్నా. పూలు పడిపోయినాయి.
ఆగుతాయి, వెళ్ళిపోతాయి.
గొడుగు కూడా కొంచెం కొట్టబోయేటట్టుంది గాలికైతే, బరువు బాగా వస్తుంది. రెండు వందలు పెట్టామని గేట్
బాగు నీ బొట్టు మొత్తం కాదు.
కారిపోయిందా, డ్రెస్ కూడా తడిచిపోయింది. చూడండి మా మందిరం ఎంత బాగుందో. ఇక్కడైతే ఇక పాలు ఇంకా రాలేదండి. పులగం వండుతామని పెసరపప్పు అయితే నానబెట్టాను. తెప్పాలకైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. గారెలు చేద్దామని పెసరపప్పునైతే అయితే నానబెట్టాను. ఇప్పుడు ఇదంతా కడిగేసి గారెలు అయితే చేసుకోవాలి. పిండి రుబ్బుకొని ఇటు పక్క అయితే టీ పెట్టాను, టీ అవుతుంది.
వర్షానికి తడిచిపోయానండి. నా బుట్టంతా చూడండి ఎలా ఏంటి వర్షానికి బుట్టంతా కారిపోయింది.
ఇంకా కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది వర్షం, కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. మళ్ళీ కాస్ట్ అయింది.
ఎంతసేపు పడుకుంటావురా? నువ్వు వచ్చింది ఎందుకు? మర్చిపోయావా? వచ్చింది దేనికి రా వధవా?
బ్రష్ దాంట్లో ఉంటే మీ నాన్న బ్రష్ పెట్టకుండా వచ్చిండు.
వచ్చిందా?
బ్రష్
మళ్ళీ మాకు చెప్పుద్ది బ్రష్లు బ్రష్లు అని చెప్పినావుగా.
నేను కాదు, నా బ్రష్ ఆల్రెడీ ఫస్ట్ బ్యాగ్లో చదువుకున్నాం మేము. మళ్ళీ రెండు బ్యాగులు అయినాయి, రెండు ఎందుకని.
మళ్ళీ మనం ఆ బ్యాగ్లో
అరే దీవెన గాడు ఇట్లా వెళ్ళి ఎట్లా వచ్చింది అసలు? కడుక్కున్నా ముఖం వాడు
ఏమో అసలు ఏం అడుగుతుండ
ఏదో తెల్లగుంటాడు కాబట్టి అన్ని కవర్ చేస్తున్నాడు.
నీళ్ళు తాగండి, చెంబులో పోసుకొని.
మళ్ళీ ఒకటేసారి అయినా
అందరికి ఎట్లుంటాయి
కేక్ షాప్ తీసుకెళ్ళాక ఏం కేక్.
ఫుల్గమా?
గారెలు చేద్దామని పప్పు కారం.
అసలు ఏళ్ళు పొంగు పొర్లుతుందండి. ఒకసారి చూపిస్తా చూడండి. సరే చూపించురా సీన్ గారి స్టేటస్ చూపించి, సీన్ గారి స్టేటస్ చూపించి, స్టేటస్ పెట్టు వస్తుంది.
పోయింది కాదు.
అక్కడ నీకు వీడియోస్ ఏవో పంపించిందిగా,
లేదు మళ్ళీ వస్తుంది వాట్సాప్లో చూస్తాను స్టేటస్లో.
చూపిస్తా చూడండి. వాడు మా సీన్ గారి తెలుగు కూడా చూడండి. అడ్డంగా పెట్టచ్చా ఫోను?
చాలా ప్రమాదకరమైన ఉందన్నమాట. చూడండి అసలు ఎలా వరదలు వారి కొట్టకపోయేటట్టుంది చూడండి. మొత్తం లాంగ్ లెంత్ లో కూడా చూపెడుతున్నా మీకు.
ఏరండి అదే దాటొచ్చాము మేము.
మున్నేరు
పొంగి పొర్లుతుంది. వా వామంతా పైకి వచ్చినాయి.
అప్పుడు
ఒకసారి పొంగింది కదండి, నేను అటు మేము
ఒక
అక్కడ ఉండలే మనం
ఇటు.
లాస్ట్ టైం కూడా అటువైపు కా కాలవడ్డి వైపు అందరి ఇల్లులు మునిగిపోయాయి. చాలా మంది రెస్క్యూ టీం కూడా వచ్చింది కదా, వాళ్ళని చాలా మంది కాపాడారు.
మనం రానీలే ఇటు. మేము రాకుండా అక్కడ స్టక్ అయిపోయినాం. అయ్యో వాళ్ళు మా ఇంట్లో ఉన్నారు.
అవు అవును అవును మా యోధా వాళ్ళేమో వీళ్ళ ఇంట్లో ఉన్నారు. ఎయిట్ అవతల వీళ్ళు ఉండేవాళ్ళు, ఎయిట్ ఇక్కడ మేము ఉండేవాళ్ళం. మధ్యలో యోధా వాళ్ళు స్టక్ అయిపోయారు అప్పుడు. గుర్తుందా యోధా? సేమ్ అలానే వచ్చింది. అసలు మా దీవెని గట్టేపడండి, ఎట్లనే లేపకుండా గట్టాడు. అస్సలు లేపడు ఆ ఫ్రెండ్ గాడు.
గుండెగాడు
ఎవరిని మా అందరిని లేపుతాడు కానీ యోధాన్ని మాత్రం నిద్ర లేపొద్దు అంటాడు. ఏదో లేపండి, మీరు మాత్రం తొందర ఎందుకు లేచారు, మీకు నొప్పి వస్తుందని లేచారు, లేకపోతే తొందరగా లేస్తారా అంటున్నాను మళ్ళీ వాడు. అదనమాట.
చేశాను.
మేము ముత్యాలమ్మ తల్లి ఇక్కడ ఉందండి కొణిజర్లలో, అక్కడికి వెళ్ళేసి కోడిని కోసుకొని రావాలి, కోడిని ఇచ్చేసి రావాలి మేము. ఇక వర్షం వస్తుంది కాబట్టి సునీత నేను వెళ్ళన్నా కోడిని కోసుకొని రావాలి కార్లో. సునీత వెళ్ళేసి వద్దామా?
పులగం వండుతున్నాను.
పులగా వండేసాక
వేడి వేసుకొని నీళ్ళు అందరికి వేడైతే తొందరగా.
వర్షం తగ్గితే ఏంటంటే మంచిగా అందరం కలిసి వెళ్దాము ఇట్లా అనుకున్నామండి. ఇక వర్షం తగ్గట్లేదు కాబట్టి.
అసలు ఎప్పుడు ఇంతగానో ఈ నెలలో వర్షాలు రావు కదన్నా.
అవును,
రావు.
ఈసారి లేట్గా వచ్చింది,
వినాయక చవితికి వస్తాయి, ఎప్పుడు వస్తే ఒక రోజు రెండు రోజులు ముసుగు వస్తాయి వినాయక ఈ సాటర్డే ఏడో
వినాయక చవితి ఇప్పుడు స్టార్ట్ అయింది ఇక.
ఈసారి లేట్గా వచ్చింది.
సో ఇప్పుడైతే వచ్చాము. వచ్చిన తర్వాత సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది ప్రజెంట్ అయితే. అంటే నేను సునీత వెళ్ళేసి ఫస్ట్ మేము వెళ్ళేసి కార్లో నేను మధు సునీత వెళ్ళేసి ఇక్కడ కోడిని కోసుకుని వస్తాము. తర్వాత వీళ్ళు రెడీ అయిన తర్వాత మళ్ళీ khammam ముత్యాలమ్మ దగ్గరికి కూడా దగ్గితే వెళ్ళేసి వస్తాము ఇట్లా అనుకుంటున్నాము. చూడాలి వాతావరణం ఎంతవరకు సహకరిస్తుందో. ఓకేనా అండి. ఇంత పెద్ద ఇల్లు, ఇంత మంచి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారు ఎందుకు అని కొందరు తెలియని వాళ్ళు అడుగుతున్నారు. సిచ్యువేషన్స్ అలా వచ్చాయి కాబట్టి పిల్లల కోసం తప్పలేదు. మొన్న హయత్ నగర్లో ఇంకొక ఇల్లు చూసాము, హయత్ నగర్ దగ్గర. అంటే ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అది కూడా మా యోధానేమో వద్దు డాడీ ఇప్పుడు ఇంకా ఫైవ్ ఇయర్స్ ఆగుదాము, ఫైవ్ ఇయర్స్ ఆగి కొనుక్కుందాంలేండి, మంచి ఇంకా అప్పుడు ఆ టైంలో మంచిది కొనుక్కుందాం అని అంటుంది. సునీతానేమో ఈ రెంట్లు కట్టే బదులు మనం ఏదో ఒకటి తీసుకుందాం, లోన్ లోన్ అయినా తీసుకుందాం అని చెప్పేసి మా సునీత అంటుంది. సో మధు కూడా ఇటువైపు తీసుకుంటా అన్నారు, వాళ్ళేమో ఆలోచిస్తున్నారు. వాళ్ళు కూడా ఇంకోటి చూసారు, అదేమో సిక్స్ మంత్స్ వరకు కన్స్ట్రక్షన్ పడుతుందంట, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఏమైందో ఏంటో,
అంటే ఫైవ్ ఇయర్స్ అంటే ఇంకా రేట్లు పెరగచ్చు కదా మొత్తం డెవలప్ అయితే.
రేట్లు పెరుగుతాయి. కానీ యోధ ఆలోచన వేరే విధంగా ఉంది. అప్పుడు డబ్బులన్నీ మనం లోన్ లేకుండా తీసుకునేలాగా ప్లాన్ చేసుకుందాం డాడీ అంటుంది. సో అదనమాట. And thank you so much అండి. మా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. మీ ఊర్లో కూడా వర్షాలు వస్తున్నాయా, అది ఏ ఊర్లో మీరున్నారనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను చూస్తాను. Thank you.